కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో బాలురు పాఠశాలలో సబ్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో యాంటీ డ్రగ్స్ క్లబ్స్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. మత్తు పదార్థాలు భవిష్యత్తును నాశనం చేస్తాయని సీఐ విద్యార్థులకు సూచించారు. నిషేధిత డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాలు వాడటం వల్ల శారీరక, మానసిక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయని తెలిపారు. ఇక మత్తుకు బానిసైతే కుటుంబాలు రోడ్డున పడతాయని, యువత భవిష్యత్ నాశనం అవుతుందని సీఐ భార్గవ్ రెడ్డి విద్యార్థులకు వివరించారు. మత్తు పదార్థాలను ప్రోత్సహించే వారికి దూరంగా ఉండాలని సూచించారు. ఎక్కడైనా గంజాయి, ఇతర మత్తు పదార్థాలు విక్రయిస్తున్నట్లుగాని తాగుతున్నట్లుగాని తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని విద్యార్థులకు సీఐ పిలుపునిచ్చారు.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మాదక ద్రవ్యాలకు సంబంధించి ఎక్కువ యువత బానిస కావడం జరుగుతూ ఉంది. వాళ్ళందరికీ కూడా స్కూల్లో అయితేనేమి, తర్వాత కళాశాలల్లో అయితేనేమి అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా ఆ యువతను మేలుకొల్పి వాటికి దూరంగా ఉండేటట్లు చేసి, అదేవిధంగా వాళ్ళు సమాజంలో వాళ్ళు గమనించినటువంటి వ్యక్తులనైతే ఏమి, తర్వాత ఎక్కడైనా ఇటువంటి దుర్మార్గమైన కార్యక్రమాలు జరుగుతూ ఉంటే పోలీసుల దృష్టికి తీసుకొస్తే వాళ్ళందరినీ మార్చే ప్రయత్నం చేయాలి అని ఒక సంకల్పంతో మాకు వంద రోజుల ప్రణాళిక అనేది ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా మన కర్నూలు ఎస్పీ గారు మాకు దిశానిర్దేశం చేయటం జరిగింది. మన కృష్ణ కృష్ణకాంత్ సార్ గారు, కర్నూలు జిల్లా ఎస్పీ గారు, మరియు additional S P S C B Nagaraj sir గారు, అలాగే Kurnool enforcement superintendent S C B Ravikumar sir గారు, వీళ్ళందరూ కూడా మాకు రోజు మీరు ఈ రోజు ఏ కళాశాలలో చేశారు, ఏ స్కూల్లో చేశారు, ఎంతమందికి అవేర్నెస్ కండక్ట్ చేశారు అని వాళ్ళు మమ్మల్ని తరచూ గైడ్ చేసి దిశానిర్దేశం చేస్తూ ఉండగా, మేము ఈరోజు మన జెడ్పీ బాయ్స్ హై స్కూల్ ఎమ్మిగనూరులో అవగాహన కార్యక్రమము చేపట్టడం జరిగింది. ఇందులో హెడ్ మాస్టర్ గారు, మేడం గారు మాకు కోఆపరేట్ చేసి.